ఈ యొక్క సమావేశానికి వచ్చిన నా అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి ప్రత్యేకమైన హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక పేదింటి బిడ్డకి ఆశీర్వదించి ఈరోజు చట్టసభలో నన్ను పంపించారు. మరి చట్టసభలో పంపించిన బిడ్డ ఏ రోజు కూడా ఇంటికాడ పడుకొని లేడు, ఏ రోజు కూడా ఇంటికాడ లేడు. నిరంతరం శ్రమిస్తూనే, నిరంతరం ప్రతి గ్రామంలో కావచ్చు, ప్రతి మండలాలు కావచ్చు, ప్రతి గల్లీలో కావచ్చు, అన్ని చోట్ల తిరుక్కుంటా సమస్యలను తెలుసుకుంటూనే 2 సంవత్సరాలుగా తిరుగుతూనే ఉన్నా. ఏ ఒక్కరోజు కూడా నేను ఖాళీగా లేను. ఏ ఒక్కరోజు కూడా నేను మీ దగ్గర నుంచి సెలవు తీసుకోలే. డైలీ నిరంతరం తిరుగుతూనే ఉన్నా. ఈరోజు మీరు కొంతమంది అనరు, అబ్బా ఎమ్మెల్యే ఓట్ల కోసమే ఈరోజు వచ్చి మాట్లాడుతుండని. నేను ఈరోజు ఓట్ల కోసం కాదు, 6 నెలల క్రితం ఈ గల్లీలన్నీ కూడా జల్లెడ పట్టి తిరిగి చూసి సమస్యలను తెలుసుకొని ఏ గల్లీలో ఏ సమస్యలు ఉన్నాయి, ఏ ఆడకట్టులో నీటి సమస్య ఉంది, ఏ వార్డులో గటర్లు లేవు, ఏ వార్డులో సీసీ రోడ్లు లేవు, ఏ వార్డులో చిన్న చిన్న గుడిసెలు ఉన్నాయి, ఏ వార్డులో కరెంట్ సమస్య ఉంది, ఏ వార్డులో ఏ సమస్య ఉంది, గల్లీ గల్లీ తిరిగి సమస్యలన్నీ కూడా రాసి మరి ప్రత్యేకించి ఆ దానికి ఒక పరిష్కార మార్గం చూపి ఈరోజు మీ దగ్గర ఈరోజు నేను రావడం అనేది జరిగింది. అక్క, దేవతి రాజేశ్వర్ చెప్పినట్టు 10 సంవత్సరాల పాలించిన ప్రభుత్వంలో నేను దాని తర్వాత గురించి చెప్తా. కానీ నేను వచ్చే కంటే ముందు ఎమ్మెల్యే అయిన తర్వాత మీ తమ్ముడు, మీ బిడ్డ ఈరోజు మీ ఆడకట్టు కూడా అన్ని గల్లీల్లో తిరిగిండ్రు. కొంతమంది చూసిండ్రు, కొంతమంది చూడలేదు కావచ్చు. మార్నింగ్ వాక్ పేరు మీద అన్ని గల్లీలు కూడా, ఈ ఏరియా అంతా కూడా ఏ ఒక్క వాడిని కూడా నేను వదలలే. తిరిగి కూడా, అమ్మా, వెనక సైడ్ లొల్లి చేస్తుండ్రు, వినండి, కొద్దిగా లొల్లి చేయకండి. ఏ వాడకట్టును కూడా వదలకుండా నేను తిరిగి ప్రత్యేకించి మీ ఏరియాలో 1వ వార్డు కావచ్చు, 2వ వార్డు కావచ్చు, 3వ వార్డు కావచ్చు, 4వ వార్డు కావచ్చు, మొత్తం 12 వార్డులలో కూడా నేను సమస్యలన్నీ కూడా తెలుసుకొని మరి మీ వార్డులలో ఒకటే రెండు వార్డులలో కోటి 30 లక్షలు మంజూరు చేసి ఈరోజు మీ దగ్గర మంజూరు పత్రంతో రావడం అనేది జరిగింది. ఈరోజు కాగితం పట్టుకొని రావడం అనేది జరిగింది. ఇది నేను ప్రత్యక్షంగా కళ్ళారా చూసి ఇక్కడిక్కడ నాలీలు కావాలి, ఇక్కడిక్కడ డ్రైనేజ్ కావాలి అనే ఆలోచనతోటి ప్రత్యేకించి ఆ సమస్యలన్నీ కూడా తెలుసుకొని ఈ యొక్క నిధుల్ని నేను మంజూరు చేసి మీ దగ్గర రావడం అనేది జరిగింది. మరి టెండర్ కూడా పిలవడం అనేది జరిగింది. మొన్న టెండర్ కోసం కూడా ఒక కాంట్రాక్టర్ తోటి మాట్లాడి అతని ద్వారా నువ్వు టెండర్ తీసుకొని మీ ఫస్ట్, సెకండ్ వార్డులకి ఒక కాంట్రాక్టర్ కూడా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. కానీ కోడ్ రావడంతో అది ఓపెన్ కాలేదు. 11 తారీఖు తర్వాత ఈ అక్క చెల్లెలతోటే, ఇదే జాగతి రాజేశ్వరి తోటి మీకు టెంకాయ కొట్టి ఆ పనులన్నీ కూడా మీ సీసీ డ్రైన్స్ ఎక్కడైతే మురికి ఉన్నాయో విడతల వారీగా ఈ పనులు చేసే బాధ్యత నాది. కాలువలు సీసీ రోడ్లే కాదక్క, తాగునీరు ఎక్కడ వస్తుంది చెప్పండి? వస్తుందా? మీ నీళ్ళు వస్తుందా? ఎక్కడ కూడా నీరు రావడం లేదు. రోడ్లన్నీ అధ్వానంగా చేశారు, తాగునీరు వస్తలేదు. అందుకే 22 కోట్లతో అమృత్ 2 కింద ఈ రోజు తర్లపాడు రోడ్డు పోయే రోడ్లో నా క్యాంప్ ఆఫీస్ పక్కన ఎక్కడ, ఈ రోజు రెంకుల వారి పక్కన ఎక్కడ, ఈ రోజు పనులన్నీ కూడా నడుస్తున్నాయి. 22 కోట్లతోటి ఖానాపూర్ మున్సిపాలిటీకి తాగునీరు అందించడానికి ఈ రోజు టౌన్లన్నీ కూడా పనులన్నీ కూడా నడుస్తున్నాయి. మీకు ఎండాకాలం కల్లా తాగునీరు అందించే బాధ్యత నాది. మీ అందరికీ మాటిస్తున్నా, తాగునీటి సమస్య ఏంటో నాకు తెలుసు. నేను మార్నింగ్ వాక్ చేసేటప్పుడు కొంతమంది అక్క చెల్లెలు, "అమ్మ, ఎక్కడి నుంచి నీరు తీసుకొస్తాం?" "అన్న, ఆ మూల నుంచి తీసుకొస్తున్నా." "మరి మీకు మిషన్ భగీరథ నీళ్ళు వస్తలేదా?" వస్తలేదని వాళ్ళు. అరే రావాలి కదా, ఆ రోజు కేసీఆర్ చెప్పాడు కదా, ఇంటింటికి నల్లా నీళ్ళు, నీళ్ళు వస్తేనే ఓట్లు వేయండి అని అన్నాడా లేదా? మరి ఇక్కడ వాళ్ళు నీళ్ళు ఇవ్వలేదు కాబట్టి వాళ్ళని ఓడగొట్టి ఫామ్ హౌస్‌కు పంపడం చేశారు, అది నిజం. కాబట్టి నీళ్లు రాదనే ఆలోచనతోటి 22 కోట్లతోటి నీటి పనులను కూడా నేను స్టార్ట్ చేయడం అనేది జరిగింది. దాంతో పాటు ఇందిరమ్మ ఇల్లు, మా అక్కలు ఇందిరమ్మ ఇల్లు కంటే ముందు డబుల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ నేను పంచలేదు అక్క అనుకున్నా. దాంట్లో కొంతమంది లీడర్లు జేఏసీ పేరు మీద, ఈరోజు జేఏసీ పేరు మీద ఈరోజు లీడర్లు అని చెప్పేటోళ్ళు డబుల్ బెడ్రూమ్ల దగ్గర పోయి ఉన్నారు. ఇక్కడ పెద్ద పెద్ద మడిగలు ఉంటాయి, డబుల్ బెడ్రూమ్లో వాళ్ళకి ఇల్లు ఉంటాయి. ఎట్లా ఇస్తారక్క వాళ్ళకి ఇల్లు? ఇక్కడ ఇల్లు లేని వాళ్ళు లేరా? లేరా ఇక్కడ ఇల్లు లేని వాళ్ళు? ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఇల్లు లేకుండా? అలాంటి వాళ్ళకి ఇల్లు లేకుండా చాలా మందికి డబుల్ బెడ్రూమ్ అని కూడా ఎవడో ధనవంతులకి వీళ్ళ వాళ్ళకి ఇచ్చారు. దాని తర్వాత ఇందిరమ్మ ఇల్లు. ఈ ఆడకట్టుకి నాకు తెలిసి ఆరో పదో ఇల్లు వచ్చినాయి. ఈ రోజు ఈ వాస్తవంగా ఈ మున్సిపాలిటీకి 90 ఇంటూ ఒక రేషియో ప్రకారం పైనుంచి పంపకాలు చేశారు. వాస్తవంగా ఈ యొక్క మున్సిపాలిటీకి దగ్గర దగ్గర 500 నుంచి 600 ఇల్లు కావాలి. కానీ మొదటి విడత కింద కేవలం 90 ఇల్లు మాత్రమే ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. ఆ 90 ఇళ్లను మొత్తం 12 వార్డులో పంచారు. ఆ 12 వార్డులలో కూడా అధికారులతోటి ఎవరైతే కమిషనర్ కావచ్చు, దాంతో పాటు హౌసింగ్ అధికారి కావచ్చు, దాంతో పాటు వాళ్ళు ఎవరైతే గతంలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, వాళ్ళందరూ కలిసి ఎవరైతే లబ్ధిదారులు ఎంపిక చేసుకుని ఇచ్చేశారు. మీ వాదన ఏంటిది? సార్, నాకంటే అధ్వానమైన ఇల్లుంది, కానీ నాకంటే మంచోళ్ళకి ఇల్లు ఇచ్చారు అని మీరు చెప్తున్నారు, ఇప్పుడు చెప్తున్నారు. కానీ ఎవరు కూడా నా దగ్గర వచ్చి కంప్లైంట్ చేయలేదు. ఒకవేళ కంప్లైంట్ చేసుంటే, నాకు ఫిర్యాదు చేసుంటే తప్పకుండా వాళ్ళ క్యాన్సిల్ చేసుకొని మీకు ఇచ్చేవాళ్ళం. నేను అనేక వేదికల్లో మహిళా సంఘాలు కూడా చెప్పిన, మహిళా సంఘంలో చాలా మంది మా అక్క చెల్లెలు వచ్చారు. ఆ రోజుల్లో కూడా చెప్పిన, ఇంటి పత్రాలు ఇచ్చేటప్పుడు కూడా చెప్పిన, ఎవరికైనా మంచి ఇల్లు వాడికి వచ్చిందంటే ఇంకా అతనికంటే అధ్వానమైన ఇల్లు వాడు ఉన్నాడంటే వచ్చి నాకు కంప్లైంట్ చేయండి, వాళ్ళ ఇల్లుని క్యాన్సిల్ చేసుకొని మీకు ఇస్తానని చెప్పిన. ఎవరైనా వచ్చిండ్రా? ఎవరు కూడా రాలే. కానీ రాలేదని మీరు ఎవరు కూడా బాధపడకండి. మీ అందరికీ రాత్రిపూట మాటిస్తున్నా, ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లు రాలేదో వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. ఏప్రిల్ మేల రెండో విడతలకెల్లా మళ్ళా ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి. కాబట్టి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మాది. అవసరమైతే గౌరవ ముఖ్యమంత్రిని రిక్వెస్ట్ చేసి కాళ్ళు మొక్కైనా సరే ఒక 5000 ఇల్లు అదనంగా తీసుకొస్తా అని నేను మీ అందరికీ మాటిస్తున్నా. కాబట్టి ఇల్లు రాని నా అక్క చెల్లెలు ఎవరు కూడా బాధపడకండి. ఎవరు కూడా రాని వాళ్ళు మాకు ఇల్లు లేదని ఎవరు కూడా కన్నీరు కార్చకండి. అది మీ తమ్ముడు, మీ బిడ్డ ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాడు, కొట్లాడి నన్ను తీసుకొచ్చే బాధ్యత నాది. సార్ ఇల్లు ఇస్తావు, జాగ ఎక్కడిది మీరు అనొచ్చు. ఈరోజు గాంధీనగర్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, రాజీవ్ గాంధీ నగర్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, శాంతినగర్, అంబేద్కర్ నగర్, దాంతోపాటు ఇందిరానగర్, ఇలా చెప్పుకుంటూ పోతే ఎక్కడ పడితే అక్కడ ఆ రోజుల్లో జాగాలు ఇచ్చి ఇందిరమ్మలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. మీ తమ్ముడు, మీ బిడ్డ మళ్ళా మీకోసం జాగ కోసం జాగని వెతుక్కుంటున్నాడు. తప్పకుండా ఎవరైతే జాగ లేని వాళ్ళు కూడా ఇబ్బంది పడకండి. ఏదో రకంగా మాట్లాడి అసైన్ లేనైనా సరే, ఎవరిదైనా అసైన్ ల్యాండ్ని కొనుగోలు చేసే వాళ్ళందరికీ జాగతో సహా ఇల్లు కట్టించే ప్రయత్నం చేస్తాం, మీ అందరి ఆశీర్వాదం ఉంటే. కాబట్టి జాగ లేని వాళ్ళు కూడా బాధపడకండి. దాంతో పాటు మా ముసలి వాళ్ళు అడుగుతున్నారు, ఇప్పుడు ముసలమ్మ వచ్చింది కూడా, సార్ 4000 చొప్పున పెన్షన్ ఏమైంది, ఎందుకు ఇలే అక్క అడిగింది. వెనుక నుంచి మా అక్క అడిగింది, అన్నా 2500 అన్నావు కదా ఏమైనాయి, ఎందుకు ఇలేదని మా అక్క అడిగింది. దాంతో పాటు తులం బంగారం ఎవరు అడగలే, తులం బంగారం ఏమైందని మా అక్క చెల్లెలు అడగలేదు ఉండే, అడగలే, అది కూడా నేనే గుర్తు చేస్తున్నా. అక్కలారా మీరు ఆలోచన చేయండి. వాస్తవంగా తులం బంగారం అయినా, మీకు 4000 పెన్షన్ అయినా, అదేవిధంగా మీకు మిగతా 2500 అయినా, ఇంకా మేము ఇచ్చే హామీలు కొన్నే ఉన్నాయి కదా, కొన్నే హామీలు ఉన్నాయి కదా. ప్రధానంగా ముందుగా పెన్షన్ గురించి చెప్తా అక్క. ఆ రోజుల్లో 200 పెన్షన్ ఉంటే 2000 చేశారు. కానీ ఎవరికైనా కొత్త వాళ్ళకి పెన్షన్ ఇచ్చారా? కొత్త వాళ్ళకి ఎవరైనా పెన్షన్ ఇచ్చారా? ఈ రోజు ఇక్కడ ఎవరైనా మా అవ్వలకి మా అమ్మలకి పెన్షన్ రాలేదంటే 10 సంవత్సరాల నుంచి పెన్షన్ వస్తలేదు. మీ తమ్ముడు ఇక్కడ ఎమ్మెల్యే అయింది 2 సంవత్సరాలు అయిండు. 2 సంవత్సరాల నుంచి నాకు పెన్షన్ వస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
2 సంవత్సరాల నుంచి నాకు పెన్షన్ వస్తలేదనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేదు. 10 సంవత్సరాల నుంచి పెన్షన్ రాని వాళ్ళే, కొత్త వాళ్ళే ఉన్నారు తప్ప ఈ రోజు 2 సంవత్సరం రాని వాళ్ళు ఎవరు లేరు. అందరు కూడా 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ హయాం నుంచి మీకు ఎవరు కూడా పెన్షన్ వస్తలేదు, కొత్త వాళ్ళకి ఎవరు కూడా పెన్షన్ ఇయ్యలేదు. కానీ ఈ రోజు మీ అన్న, మీ తమ్ముడు, అదేవిధంగా రేవంత్ అన్న ఈ రోజు కొత్త పెన్షన్దారు కూడా పెస్తాయని ఈ రోజు మాటిచ్చారు. మేమందరం ఎమ్మెల్యేలు కూడా అన్న మనం పెన్షన్ ఇవ్వాలి. చాలా రోజుల నుంచి మా అక్క చెల్లెలు, మా ముసలవ్వలు, వికలాంగులు, వితాంతులు, ఒంటరి మహిళలు బాధపడుతున్న పెన్షన్ ఇవ్వాలని మేమందరం కూడా ఎమ్మెల్యే అడిగినాం. తమ్ముడు ఆర్థికమైన భారం ఉంది, ఏదో ఒకరు పెన్షన్ స్టార్ట్ చేద్దాం, కానీ పక్కా స్టార్ట్ చేద్దామని మాకందరికి కూడా రేవంత్ అన్న మాకు మాటిచ్చారు. కాబట్టి ముసలమ్మలు, వికలాంగులు, వితాంతులు ఎవరు కూడా బాధపడకండి. తప్పకుండా 4000 చొప్పున ఇచ్చే పెన్షన్ ఏదో ఒక రోజు స్టార్ట్ చేస్తాం, ఎవరు కూడా బాధపడకండి. అదేవిధంగా తులం బంగారం ఆర్థికమైన భారం, 2500 ఆర్థికమైన భారం, ఇవన్నీ కూడా ఆర్థికమైన సమస్యలతోటి కొన్ని స్కీమ్లలో వెనుకబడి ఉన్నాం. కానీ ఒక విషయం చెప్తా, మరి 10 సంవత్సరాలక్క ఎన్ని హామీలు ఇచ్చారక్క? ఇంటికో ఉద్యోగం అన్నారు. ఈ రోజు రేషన్ కార్డు 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు ఇయ్యలే. అదేవిధంగా చాలా మంది దళితులకు 3 ఎకరాల భూమి ఇయ్యలే, దళిత బంధు కింద డబ్బులు ఇయ్యలే, బీసీ కింద బంధు కింద డబ్బులు ఇయ్యలే, మైనార్టీ బంధు కింద డబ్బులు ఇయ్యలే, గిరిజన బంధు కింద డబ్బులు ఇయ్యలే. హామీల గురించి మాట్లాడతారు, 100 హామీలు ఇచ్చారు కదా. మరి ఇవాళ కటు కదా ఎక్కడైనా ఎవరికైనా ఏమైనా చేశారా? ఒక్కటైనా సమాధానం చెప్పండి, చెప్పండి. చేశారా? చేయలే. మరి మేమక్క ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని 2 సంవత్సరాలు అవుతుంది కదా, 2 సంవత్సరాలు కదా అయింది. 2 సంవత్సరాలు ఎన్ని చేశామక్క? మేము హామీలు ఇచ్చినాం, హామీ ఇచ్చిన దాంట్లో తులం బంగారం ఇయ్యలే, మీకు 4000 పెన్షన్ ఇయ్యలే, అదేవిధంగా 2500 ఇయ్యలేదు కదా. అదేవిధంగా ఆ రోజుల్లో ఎన్నో చెప్పారు, మళ్ళీ 10 సంవత్సరాల అవకాశం ఇచ్చారు. మేము 2 సంవత్సరాలక్క మేము సీఎం గారు ప్రమాణ స్వీకారం రోజు, మేము ప్రమాణ స్వీకారం చేసిన రోజే మా ఆడబిడ్డలందరికీ కూడా ఉచితంగా బస్సు ప్రయాణం వెళ్ళాలని అదే రోజు మేము బస్సు ప్రయాణం మేము స్టార్ట్ చేశాం. అదొకటి. దాంతోపాటు అదే రోజు మా యొక్క ఆడబిడ్డలు, మా అన్నదమ్ములు ఎవరైనా ముసలోళ్ళు ఏమైనా రోగం పడితే, భార్య పడితే 10 లక్షల హెల్త్ ఇన్సూరెన్స్ అదే రోజు మేము 10 లక్షల ఇన్సూరెన్స్ కార్పొరేట్ వైద్యం కోసం మేము 10 లక్షలు అదే రోజు మేము స్టార్ట్ చేయడం అనేది జరిగింది. అదే కాదక్క, ఏ 10 సంవత్సరాల నుంచి ఒక రేషన్ కార్డు కూడా రాలే. మేము వచ్చిన తర్వాత అక్క ఈ రోజు ఈ యొక్క మున్సిపాలిటీలోనే దగ్గర దగ్గర 5,000 నుంచి 10,000 రేషన్ కార్డులు ఇచ్చాం. మరి 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు ఇచ్చారా? ఒక్క రేషన్ కార్డులు ఇవ్వలే. రేషన్ కార్డులు ఇవ్వడమే కాదు, మా దళిత బిడ్డలు, బీసీ బిడ్డలు, పైన వాడిన వాళ్ళు కాదు, కడుపు నిండా భోజనం చేయాలి, దొడ్డు బియ్యంలో పురుగులు వస్తున్నాయి అనుకుంటే దేశంలో ఎక్కడ లేని విధంగా 3 పూటలు కడుపు నిండా భోజనం చేయాలని ఆలోచనతోటి ఈ రోజు సన్న బియ్యం స్కీమ్ ఇస్తున్నాం. ఇస్తున్నామా లేదక్క?
ఈ రోజు సన్న బియ్యం స్కీమ్ తీసుకొచ్చాం. ఇది మేమేమైనా మా మేనిఫెస్టోలో పెట్టామా? మా హామీలో పెట్టినామా? ఎక్కడ పెట్టలేదే. కానీ మేమేం చేసాం? మా పేదింటి బిడ్డలు తప్పకుండా కడుపు నిండా భోజనం చేయాలనే ఆలోచనతోటి ఈ రోజు సన్న బియ్యంని తీసుకొచ్చాం. దాంతో పాటు కరెంట్ బిల్లు కట్టలేరు అంటే ఈ రోజు ఉచితంగా కరెంట్ ఇస్తున్నాం. అదేవిధంగా మా అక్క చెల్లెలకి గ్రూపులలో పని చేస్తారు, ఈ రోజు మీకు వడ్డీ లేని రుణాలు ఇచ్చేసాం, బ్యాంక్ లింకేజ్ కింద డబ్బులు ఇచ్చాం. అదేవిధంగా చీరలు కొంతమంది దీన్ని కూడా ప్రచారం చేస్తున్నారు. ఈ రోజు చీరలు కూడా ప్రతి ఇంట్లో ఐదుగురున్నా 10 మంది ఉన్నా ప్రతి మహిళలకి చీరలు ఇచ్చేస్తాం. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మీరు చేయాల్సిన పని ఒకటే, ఆ గ్రూప్లో సభ్యులుగా చేరడం మాత్రమే. గ్రూప్లో సభ్యులు చేరితే మేము డబ్బులు తీసుకోం, డబ్బులు తీసుకోకపోయినా పర్వాలేదు, కానీ మీరందరూ కూడా తప్పకుండా ఈ రోజు గ్రూప్ సభ్యులుగా చేరండి. మీకు అందరు కూడా చీరలు ఇచ్చేస్తాం. చీరల గురించి కూడా ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. కాబట్టి అక్క, ఈ రోజు 2 సంవత్సరాలు మనం ఎన్ని కార్యక్రమాలు చేసాం, ఇందిరమ్మ ఇచ్చే స్కీమ్లు స్టార్ట్ చేసాం, ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం, రేషన్ కార్డు ఇచ్చాం, ఇన్ని చేసాం. మరి 10 సంవత్సరాల నుంచి మనం ఏమని చూపెట్టగలుగుతామా? ఏమి కూడా చూపెట్టలేం. ఈ రోజు డెవలప్మెంట్ మీ తమ్ముడు వచ్చిన తర్వాత 15 కోట్లు కేటాయించి మీ ఆడకట్టుకి మరి కోటి 30 లక్షలు కేటాయించుకొని డెవలప్మెంట్ కోసం మీ చేతుల ద్వారా టెంకాయ కొట్టిస్తానని నేను మాటిస్తున్నా. దానికంటే ముందు 4 కోట్లు మంజూరు చేసి పనులన్నీ కూడా చేస్తున్నా. అదేవిధంగా అక్క, ఈ రోజు మున్సిపాలిటీలో మెయిన్ రోడ్ ఎన్ని రోజుల నుంచి రోడ్ పెండింగ్ ఉంది? 10 సంవత్సరాల నుంచి కోర్టు కేసు వేశారు, రోడ్ పనులు జరుగుతలేవు, దాన్ని ఎవరు కూడా పట్టించుకోలే. కానీ నేను వాళ్ళ ఇళ్ళలో వెళ్ళి దండం పెట్టి, నాయనా మున్సిపాలిటీ డెవలప్మెంట్ కావాలి, మీరు ఎవరు కూడా అడగకండి, కోర్టులో వెళ్ళకండి, కౌంటర్ కేసులు వేయకండి, మీరందరూ కూడా సపోర్ట్ చేయమని చెప్తే వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా నా మాటతోటి ఈ రోజు మున్సిపాలిటీ పనులు జరుగుతున్నాయి లేదా మీ అందరికీ తెలుసు. బిల్డింగ్లన్నీ కూడా కూలగొట్టుకొని రోడ్ అన్ని కూడా వెడల్పు చేయడానికి నేను ప్రయత్నం చేస్తున్నా, పనులన్నీ కూడా నడుస్తున్నాయి. అదే కాదు, అదే జగన్నాథరావు చౌక్ నుంచి మస్కాపూర్ వరకు ఏదైతే ఇప్పుడు చిన్న రోడ్ ఉంది, కేవలం 20 ఫీట్ల రోడ్ ఉంది, దానిని 66 ఫీట్ల రోడ్డు నేను చేయబోతున్నా. దాన్ని కూడా నిధులు మంజూరు చేసిన, టెండర్ ఓపెన్ అయిన వెంటనే దాన్ని కూడా టెంకాయ కొట్టి నేను పనులు స్టార్ట్ చేయబోతున్నా. ఇది నా కమిట్మెంట్ అక్క. కొంతమంది అన్నారు, నేను వాళ్ళ ఇళ్ళలో పోయి కూర్చొని మాట్లాడితే, కిరాణా షాపులలో, వెల్డింగ్ షాపులో, ఐరన్ షాపులో పోయి కూర్చొని మాట్లాడితే, ఇతను ఎమ్మెల్యేనా లేకపోతే పని చేసే వర్కరా, వాళ్ళ దగ్గర పోయి కూర్చుంటారా, ఎమ్మెల్యే ఇంటికాడ పిలిపించుకొని మాట్లాడొచ్చు కదా అన్నారు. అరే, ఈ ప్రాంతం కోసం, ఈ పట్టణం కోసం ఎంతకైనా దిగజారుతా, ఇళ్ళకైనా వెళ్తా, లేకపోతే కాలైనా మొక్కుతా, కానీ నేను పని మాత్రం పక్కా చేస్తా, పని మాత్రం పక్కా చేస్తా. అది నా కమిట్మెంట్. కొంతమంది అవహేళన చేస్తారు, ఇతను ఎమ్మెల్యేనా లేకపోతే మామూలు కార్యకర్తనా, వాళ్ళ దగ్గర షాప్లో పోయి కూర్చున్నాడు అన్నారు. అరే, నయనో భయనో చేస్తేనే వాళ్ళు ఒప్పుకున్నారు కదా, లేకపోతే ఇప్పటికీ రోడ్ పనులు స్టార్ట్ కాకపోతుండే కదా. అది చేయడం తప్ప. కాబట్టి మీరు ఆలోచన చేయండి. ఇంకా కొంతమంది చెప్తున్నారు, ఏం చెప్తున్నారు కా, ఉపాధి హామీ పని ఉపాధి హామీ పనిని స్టార్ట్ చేస్తారట. ఇంత దిగజారుడు మాట్లాడతారా? ఈరోజు బీజేపీ వాళ్ళు ఈ మాటలు చెప్తున్నారు. ఆ రోజు ఏమో ధనాధన్, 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 15 లక్షలు కాలాధన్ బిజాయగా మీకు అందరు కూడా ధనాధన్ డబ్బులు వేసిండ్రా? వేసిండ్రా బీజేపీ వాళ్ళు? అదే బీజేపీ వాళ్ళు ఏం చెప్తున్నారు? ఉపాధి హామీ పథకాన్ని తీసుకొస్తాం, మీ అందరికీ పనులు కల్పిస్తారట. ఉపాధి హామీ పథకాన్ని ఇక్కడ తీసుకురావడం కాదు, బయట గ్రామాలకు కూడా ఉపాధి హామీ పథకాన్ని బంద్ చేయడానికి మళ్ళీ కొత్త స్కీమ్ ని వాళ్ళు తీసుకొచ్చారు. ఈ రోజు ఉపాధి హామీ పథకం నేను చెప్తున్నా, ఈ యొక్క స్తంభానికి నేను ఉరితాడు వేసి ఆత్మహత్య చేసుకున్నా ఉపాధి హామీ పథకం ఇక్కడ రాదు. మీరు రాసి పెట్టుకోండి. మీ ఓట్ల కోసం మిమ్మల్ని చూతి గుమాయిస్తున్నారు వాళ్ళందరూ కూడా. కేవలం మీరు ఓటు వేయించడానికి ఉపాధి హామీ పథకాన్ని తీసుకొస్తామని చెప్తున్నారు. ఈ రోజు వాళ్ళ బండి సంజయ్ కేంద్ర మంత్రి కదా, కరీంనగర్ ఉపాధి హామీ పథకాన్ని తీసుకురామని చెప్పండి, తీసుకొస్తాడేమో. ఉపాధి హామీ పథకం అమ్మ మున్సిపాలిటీలో ఉండదు కాబట్టి రాదు. కానీ వాళ్ళు ఏం చెప్తారు బీజేపీ వాళ్ళు? ఉపాధి హామీ పథకాన్ని మేము తీసుకొస్తాం, ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చేసి మీకు పనులు కల్పిస్తామని మాటిస్తున్నారు. కాబట్టి అట్లాంటి చెప్పుడు మాటలకు నమ్మకండి. కాబట్టి అక్క, ఇది నిజం. దాంతో పాటు ఇంకో ప్రధానమైన సమస్య, ఈరోజు వాళ్ళు ఏమంటారు? పట్టణాన్ని అందంగా తీర్చిదిద్దుదాం. బీఆర్ఎస్ లో గెలిచిన కౌన్సిలర్ అయితే ఏ ముఖం కూడా ఎవరికి చూపెట్టలే, ఏం చేయలే. అతను రిజర్వేషన్ రాకపోతే కాళ్ళకి గజ్జె కట్టుకొని ఇప్పుడు తిరుగుతున్నాడు. 10 సంవత్సరాలు ఏమైనా గడ్డి పీకిర్రా? ఈ యొక్క రెండవ వార్డుకి ఎందుకు సీసీ రోడ్లు చేయలే? తాగునీరు ఎందుకు ఇయ్యలే? డ్రైనేజ్ ఎందుకు కట్టలే? నేను అడుగుతున్నా. ఇప్పుడట వాళ్ళ చట డెవలప్మెంట్ చేస్తాం, పనికిరాని హామీలు ఇస్తాం. వాళ్ళదేమైనా గవర్నమెంట్ ఉందా? గవర్నమెంట్ ఉందా వాళ్ళది? చేయడానికి ఏమున్నది? కేవలం మీ దగ్గర ఓట్లు పొంది ఈరోజు మిమ్మల్ని మోసం చేయడానికి వాళ్ళు అడుగుతున్నారు. నేను చెప్తున్నాక్క, ఈరోజు నేను మోసం చేసే వ్యక్తిని కాదు. ఇంకో ప్రధానమైన అంశం, మా అక్క డిగ్రీ కాలేజ్ గురించి అడిగింది. డిగ్రీ కళాశాల కోసం పోయినసారి నేను ఇక్కడ నుండి జూనియర్ కళాశాలలో డిగ్రీ క్లాసులను స్టార్ట్ చేద్దామంటే సరైన అక్కడ వసతులు లేక ఆ యొక్క డిగ్రీ కళాశాల అనేది వాళ్ళు అందరు కూడా ఎంక్వైరీకి నేను పంపించా. వాళ్ళందరూ కూడా అధికారులు వచ్చారు, ఉన్న పట్టణంలో ముఖ్యులందరూ కూడా తెలుసు. కానీ సరైన వసతులు కనీసం తరగతులు స్టార్ట్ చేద్దామని చెప్తే ఈరోజు అది చేయలే. కానీ మొన్న ముఖ్యమంత్రి వచ్చినప్పుడు నేను చెప్పిన, అన్నా సదర్మట్ ఇనాగ్రేషన్ చేసినప్పుడు చెప్పిన, అన్నా కంపల్సరీ మన డిగ్రీ కాలేజ్ అవసరం అంటే ఈ రోజు కలెక్టర్ తోటి మాట్లాడి నేను లెటర్ కూడా గవర్నమెంట్కి రాయడం అనేది జరిగింది. అది 100కి 100% డిగ్రీ కళాశాలని తీసుకొచ్చే బాధ్యత తప్పకుండా నేను తీసుకుంటా. ఆరు నూరైనా సరే ఒకవేళ రాకపోతే మనం అందరం కలిసి ఈ రోజు దానికోసం కొట్లాట చేద్దాం. మీతో పాటు నేను కూడా ఉంటా. దాంతో పాటు అక్క నేనే కృషి చేసిన ఇంటిగ్రేటెడ్ స్కూల్, ఇది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఇంటింటికి వెళ్ళి ఏ పిల్లలు, మీకు ఎన్నిసార్లు చెప్పాలరా? అక్క, ఏమని చెప్తారక్క? ఎమ్మెల్యే గారు ద్రోహం చేశారు, మోసం చేశారు, ఈ ప్రాంతంలో ఉన్న ఇంటిగ్రేటెడ్ స్కూల్ని ఉట్నూరుకి తరలించారని చెప్పారక్క. నేను చెప్తున్నా, నేను నమ్ముకున్న దేవుడు జంగుబాయి. నేను గోండు బిడ్డ. గోండులు ఒక మాట మాట్లాడితే ఆ మాటని ఎప్పుడు కూడా అబద్ధాలు మాట్లాడరు, మాటిస్తే మాటకి మాటని కట్టుబడి ఉంటారు. నేను గోండు బిడ్డని. ఈరోజు నేను నమ్ముకున్న దేవుడు, గోండులందరూ కూడా నమ్మేది జంగుబాయి దేవతని మేము పవిత్రంగా పూజిస్తాం. మేము కుటుంబ సమేతంగా మేము వెళ్తాం. మా అమ్మ నాన్న, మా భార్య, పిల్లలందరూ కూడా మేము అక్కడ వెళ్తాం. ఆదివాసులందరూ కూడా జంగుబాయి దేవుని బాగా నమ్ముతారు. ఆ దేవుని మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నా అమ్మ నాన్న ఇప్పటికీ బతుకున్నారు. నా అమ్మ నాన్న మీద ఒట్టేసి చెప్తున్నా, నాకు ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని లేదక్క. అటు తరలించడానికి నేను కారణాలు చెప్తున్నా, ఎందుకంటే ఇది మీకు తెలియదు. ఈరోజు 110 ఎకరాలని భూమి ఏదైతే డబుల్ బెడ్రూమ్ దగ్గర చెప్తున్నారో, 110 ఎకరాల భూమి అక్కడ లేదు. చెప్పడానికి వాళ్ళలో మాటలు ఉన్నాయి. బొక్కలేని నాలుక ఏమైనా మాట్లాడితే కావచ్చు ఓట్ల కోసం వాళ్ళది, కానీ నా నాలుక ఇష్టం వచ్చినట్టు మాట్లాడదక్క, నిజాలే మాట్లాడుతుంది. ఈరోజు 110 ఎకరాల భూమిలో కేవలం వాళ్ళు సేకరణ చేసింది 76 ఎకరాలు మాత్రమే. వాళ్ళ అంగుటో చాప్తో సారి ఎవరెవరైతే భూములు ఇచ్చారో ఆ కాగితాలతో పాటు మీ దగ్గరికి వచ్చా. వాళ్ళు ఏమని చెప్తారు? 110 ఎకరాల భూమి ఉంది, అక్కడ కట్టచ్చు కదా అని వాళ్ళు అంటారు కదా. వాళ్ళు సేకరణ చేసింది కేవలం 76 ఎకరాలు మాత్రమే. ఇది కాగితాలు అక్క, నా దగ్గర కాగితాలు ఉన్నాయి, ఇది మీకు అందరికి కూడా పంచి పెడతా. వాళ్ళు ఏమన్నారు తెలుసా? చేసి పెట్టుకొని ఇంటింటికి కరపత్రాలు పెంచుతాం, ఎమ్మెల్యే గారు ద్రోహం చేశారు ఈ ప్రాంతానికి అని చెప్పిండ్రు కదా. ఈరోజు కేవలం అక్కడ 76 ఎకరాలు మాత్రం ఉంది. ఆ 76 ఎకరాల్ని ఎవరెవరికి పంచారో అది కూడా మీకు చెప్తాక్క. ఎందుకంటే ఆ 76 ఎకరాల్ని మీకు చెప్తున్నా వినండి. డబుల్ బెడ్రూమ్ కోసం 6 ఎకరాలు, గిరిజన భవన్ కోసం 2 ఎకరాలు, మినీ స్టేడియం కోసం అక్కడ 6 ఎకరాలు, మోడల్ స్కూల్ కోసం 5 ఎకరాలు, సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ కోసం 10 గుంటలు, అదేవిధంగా bus depot, godown, degree college, police headquarters, court complex కోసం 5 ఎకరాలు, ఇట్లా ఫైర్ స్టేషన్ కోసం 2 ఎకరాలు, బీసీ హాస్టల్ కోసం 30 గుంటలు, ఎమ్మెల్యే పై గోడౌన్ కోసం 20 గుంటలు, మా దళితుల కోసం అంబేద్కర్ భవన్ కోసం 2 ఎకరాలు, అదేవిధంగా 100 బెడ్ హాస్పిటల్ కోసం 5 ఎకరాలు, మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్ కోసం 6 ఎకరాలు, మొత్తం 76 ఎకరాలు మొత్తం కూడా వాళ్ళు పంచేశారు. నేను పంచలే, నేను పంచలే. ఈ జాగా ఖాళీ ఉందక్క, ఖాళీ ఉంటే ఇది మనదైతుందా?
నాదైతే అది ఖాళీ జాగుంటే ఎవడో పేరో పట్టణ ఏదో ఉంటది కదా. ఈ రకంగా వాళ్ళు ఏదైతే 116 అంటే కేవలం వాళ్ళు సేకరణ చేసింది 76 ఎకరాలు. 76 ఎకరాలని కూడా అదే 10 సంవత్సరాల లోపల అందరికి ఇట్లా పంచిపెట్టారు. ఈ రోజు ఇక్కడ అంబేద్కర్ వాళ్ళ కోసం అంబేద్కర్ భవనం కట్టాలని జాగిచ్చారు, బీసీ హాస్టల్ కోసం జాగిచ్చారు, మైనారిటీ స్కూల్ కోసం జాగిచ్చారు, గిరిజన భవన్ కోసం జాగిచ్చారు. ఒకవేళ ఇదే ఇంటిగ్రేటెడ్ స్కూల్ని అదే జాగాలో నేను కట్టడానికి ఒకవేళ ప్రయత్నం చేసి ఉంటే, ఈరోజు అంబేద్కర్ భవనం కట్టేటోళ్ళని దళితులందరూ వచ్చి మా జాగాని నీకు దొరికిందా, మా జాగా నీకు దొరికిందా, ఈ రోజు అందరు ఎస్సీలు అందరు వచ్చి నా దగ్గర ధర్నా చేస్తుండే. బీసీల కోసం హాస్టల్ కోసం జాగిచ్చారు అక్కడ, బీసీలు అందరూ వచ్చి నా దగ్గర ధర్నా చేస్తుండే. మైనార్టీల కోసం అక్కడ జాగిచ్చారు అక్కడ, మైనార్టీలు అందరూ ముస్లిమ్స్ అందరూ వచ్చి నా దగ్గర ధర్నా చేస్తుండే. గిరిజనుల కోసం జాగిచ్చారు అక్కడ, గిరిజనులందరూ కూడా నా దగ్గర వచ్చి ధర్నా చేస్తుండే. ఈ రోజు ఎలక్షన్లో గల్లీ గల్లీ పోయి నన్ను నిలదీస్తుండే. గల్లీ గల్లీ పోయి మా అంబేద్కర్ భవన్ జాగా తీసుకున్నావు కదా, మా మైనార్టీలు జాగా తీసుకున్నావు కదా, బీసీ హాస్టల్ జాగా తీసుకున్నావు కదా, అందరు కూడా నా మీద కొట్లాటకి దిగుతుండే. ఈరోజు అందరు కూడా చేస్తుండే. నిజంగా చెప్పాలంటే మనకు మొదటి విడతలో రావాలి స్కూల్, మొదటి విడతలో స్కూల్ రాలే, రెండో విడతలు కూడా రాకపోతుండే. ఇక్కడ జాగా దొరకలేదు, ఇదంతా పంచాయతీ ఉంది కాబట్టి ఆదిలాబాద్ కలెక్టర్ తోటి మాట్లాడి సార్ ఏదో ఒకసారి జాగా చూడండి అంటే ఉట్నూరుకి 15 కిలోమీటర్ల దూరంలో జాగా, ఎలాంటి పంచాయతీ లేని జాగా దొరికితే అక్కడ మనం ఇంటిగ్రేటెడ్ స్కూల్ తీసుకెళ్ళాం తప్ప ఈ ప్రాంతంలో దురుద్దేశమో వ్యత్యాసమో ఈ ప్రాంతంలో నాకు మోసం చేశారనో ఇంకేదైనా కాదు. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఈరోజు మళ్ళా మళ్ళా చెప్తున్నా, నేను మోసం చేసే వ్యక్తిని కాదు. ఎవరైతే ఈ విషయంలో నా మీద విష ప్రచారం చేస్తున్నారో వాళ్ళందరికీ నేను సవాల్ విసురుతున్నా. నేనైతే గోండు బిడ్డగా సవాల్ విసురుతున్నా. నిజంగానే మీకు నియాత్ ఉంటే, మీరు నిజంగానే అలాంటి మోసం చేసినట్లు మీరు నా మీద ప్రదానం చేసి ఉంటే, నేను తడి బట్టలతోటి ఏ గుడి మీద రమ్మంటే ఆ గుడి మీద నేను రావడానికి సిద్ధంగా ఉన్నా. వాళ్ళందరూ రావడానికి సిద్ధంగా ఉన్నారా? రావడానికి సిద్ధంగా ఉన్నారా అని చెప్తున్నా. నేను మా అమ్మ నాన్న మీద ఒట్టేసిన, జంగుబాయి దేవుని మీద ఒట్టేసిన, అదేవిధంగా గుడి మీద కూడా రావడానికి నేను సిద్ధంగా ఉన్నా, నేను మాటిస్తున్నా. నా మీద విష ప్రచారం చేశారు కదా ఈ స్కూల్ తరలించారని, నేను తరలించడానికి నేను కారణాలు చెప్పిన. ఒకవేళ సెకండ్ ఫేజ్ లో కూడా ఒకవేళ స్కూల్ రాకపోతే వీళ్ళే అందరు కూడా దుమ్మెత్తి పోసేవాళ్ళు. సీఎంకి దగ్గర మనిషి అంటాడు, ఇంటిగ్రేటెడ్ స్కూల్ రాలేదని. ఇంకొకటి ప్రచారం ఏం చేస్తారు, ఆ స్కూల్ ఖానాపూర్కి వచ్చిందని ప్రచారం చేస్తారు. అక్క ఖానాపూర్ నియోజకవర్గానికి వచ్చింది, ఖానాపూర్కు కాదు. అది మీరందరూ కూడా గుర్తుంచుకోవాలి.
ఈ రోజు బీసీ మహాత్మా జ్యోతి పూలే స్కూల్ ఇక్కడ ఉంది. వాస్తవంగా ఆ స్కూల్ ఉట్నూరుకి శాంక్షన్ అయింది, దాని ఇక్కడ ఉంది. ఇప్పటికి మన పిల్లలు ఉట్నూరులో పోయి ఎగ్జామ్లు రాస్తారు. ఇప్పటికి ఉట్నూరులో శాంక్షన్. కొన్ని స్కూల్స్ ఏమో మండల కేంద్రాలకి శాంక్షన్ అవుతాయి, కొన్ని స్కూల్స్ ఏమో నియోజకవర్గానికి శాంక్షన్ అవుతాయి. ఇంటిగ్రేటెడ్ స్కూల్ అనేది నియోజకవర్గానికి శాంక్షన్ అయింది. నియోజకవర్గం ఎక్కడైనా కట్టడానికి ఆస్కారం ఉంటుంది తప్ప ఇక్కడనే కట్టాలని రూల్ ఏం లేదు. వాస్తవంగా నేను ఇక్కడే కట్టాలనుకున్నా, జాగ ఎక్కడ కూడా లేదు. జాగ లేదని ఈ రోజు బస్తీ దవాఖాన శాంక్షన్ అయితే రెంకొని వాగతో పోయి నేను టెంకాయ కొట్టినక్క. గుంట జాగ లేదు ఇక్కడ టౌన్లో. జాగ లేకపోతే చిన్న హాస్పిటల్ కోసం రెంకొని వాగవతల పోయి నేను టెంకాయ కొట్టినా. జాగ ఎక్కడుందక్క? ఈ రోజు వివో బిల్డింగ్ కట్టమంటే, అంగన్వాడీ బిల్డింగ్ కట్టమంటే జాగ లేదు. ఎక్కడుంది జాగా? ఈరోజు ఒక పేదింటి బిడ్డ, ఒక పూరి గుడిసెలో ఉన్న బిడ్డ, ఈరోజు కూలి పని చేసే అమ్మ వాళ్ళ యొక్క కొడుకు ఇక్కడ ఎమ్మెల్యే అయితే, ఈ యొక్క ఎమ్మెల్యే క్యాండిడేట్లని, కౌన్సిలర్ని చిత్తు చిత్తుగా ఓడిద్దామని ఇంత పనికిరాని దిగులుపోయే రాజకీయాలు, నీచ రాజకీయాలు చేస్తారు. నాకు అర్థం కాదు. ఉపాధి హామీ పని తీసుకొస్తామని అబద్ధాలు చెప్తారా అమాయక ప్రజలకి? ఇదా వాళ్ళ నీతి? ఇదేనా మాట్లాడేది? ఇదేనా పేదింటి బిడ్డ మీద ఇట్లాంటి ప్రచారం చేసేది? ఈ రోజు నేను సవాల్ విసిరిండు కదా, తడి బట్టలతో రామ మందిరికి వస్తాను చెప్తున్నా, హనుమాన్ మందిర్లో వస్తాను చెప్తున్నా, వెంకట ఆలయానికి రమ్మంటే ఎక్కడికి రమ్మంటే ఎక్కడికి వస్తాను చెప్తున్నా. మీరు ఎవరైనా వస్తారా? రండి. తడి బట్టలతో వస్తా, వస్తారా? నా మీద ప్రచారం చేస్తున్నారు కదా అక్క, మీరు ఈ విషయాన్ని వాళ్ళందరికీ అడగండి, అడగండి. నేను మోసం చేసే వ్యక్తిని కాదక్క. ఏదైనా నిక్కసైన మాటలే మాట్లాడతా, అయ్యే మాటలే మాట్లాడతా, అబద్ధపు మాటలు నేను మాట్లాడే వ్యక్తిని కాదు. కాబట్టి వాళ్ళు ఈరోజు ఇతన్ని ఓడగొట్టడానికి, అటు మా జనరల్ సంఘాన్ని ఓడగొట్టడానికి, లేకపోతే మా గొర్రె గంగాధర్ని ఓడగొట్టడానికి ఈరోజు పనికిరాని హామీలు ఇచ్చి అందరినీ మోసం చేసి ఈరోజు సరక్క మా జాగతి రాజు ఓడిపోతాడు అనుకున్నాం, ఏ బీజేపీ వాడు బీఆర్ఎస్ గెలుస్తాడు అనుకున్నాం. ఏం చేశాక వాళ్ళు ఎమ్మెల్యే ఉన్నాడా లేకపోతే వాళ్ళ ప్రభుత్వం ఉన్నదా? సరే, బీఆర్ఎస్ వాడు గెలుస్తాడు, 10 సార్లు ఏం గడ్డి పీకిందా? ఏం చేశారు ఈ ప్రాంతానికి? ఈ ఆడకట్టుకి ఏం చేశారు? అరే మున్సిపాలిటీకి ఏం చేశారు? ఏం చేయలేదే. ఎందుకు చేయలేకపోయారు అక్క? వాళ్ళంత మోసగాళ్ళు ఇంకెవరు కూడా లేరు. ఉపాధి హామీ పథకాన్ని ఎవరు పనిచేసారు అక్క? కేసీఆర్ చేసిండే ఉపాధి హామీ పథకాన్ని. దీన్ని మున్సిపాలిటీగా మార్చి ఉపాధి మీ అందరి యొక్క కడుపులు కొట్టింది కేసీఆర్. ఈ రోజు మున్సిపాలిటీ మేము కూడా ఉట్నూరులో మున్సిపాలిటీ చేస్తామంటే మేమందరం కూడా అడుగుకున్నాం. అరే మున్సిపాలిటీ వస్తే ఇక్కడ పేదవాళ్ళు ఉన్నారు, రేపటి ట్యాక్స్ లెక్క కట్టాలి, కూలి పని చేస్తారు వద్దంటే ఈ రోజు గ్రామ పంచాయతీ ఉట్నూరు ఉన్నది, నేనుండే పట్టణం. మరి ఇక్కడ అప్పుడు ఈ ఉద్యమకారులు ఎందుకు ఉద్యమం చేయలే? ఎందుకు మాట్లాడలే? బీఆర్ఎస్ లీడర్లు, బీజేపీ లీడర్లు ఎందుకు మాట్లాడలే? దానికి వాళ్ళ నోట్లో సమాధానం లేదు. కాబట్టి అక్కలారా, అన్నలారా, మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ బిడ్డ, మీ తమ్ముడు, మీ మనుమడు ఇక్కడ ఎమ్మెల్యే మోసం చేసేటోడు. మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, మీ వివో గ్రూప్లలో డబ్బులు ఉంటే ఇట్లాంటి పేదవాళ్ళు ఇల్లు కట్టండి. ప్రతి సోమవారం డబ్బులు పడతాయి. ఎవరు వేరు కాంట్రాక్టర్ తీసుకునే పర్సంటేజ్ మీరు తీసుకోండి, కానీ అట్లాంటి పేదవాళ్ళకి ఏమైనా ఇల్లు ఉంటే మీరు కట్టండి, ఏం తప్పులేదు. వివో గ్రూప్లో చెప్తున్నా, అవసరమైతే కలెక్టర్ తోటి మాట్లాడి డబ్బులు వివోలకు నేను ఇప్పిస్తా. మీరు ఇందిరమ్మ ఇల్లు కట్టే ప్రయత్నం మీరు చేయండి. మాట్లాడి చాలా మందికి మేము ఆల్రెడీ డబ్బులు కూడా ఇచ్చాం కొన్ని వివో గ్రూప్లకి. దేనికోసం డబ్బులు ఇచ్చాం? అట్లాంటి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కట్టడానికి డబ్బులు ఇచ్చాం. కాబట్టి మీరు ఆ ప్రయత్నం చేస్తారని తెలియజేస్తూ, మీరందరూ కూడా ఇంత ఓపికతోటి ఉన్నందుకు మీకు రెండు చేతులు దండం పెడుతున్నా. దాయవత్తి రాజేష్ సార్కి ఓట్లేసి, చేతి గుర్తుకు ఓట్లేసి గెలిపించాలని వేడుకుంటూ మీ అందరూ సెలవు. ధన్యవాదాలు.